గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి అంటే తెలియని వారు ఉండరు. అలాంటి బ్రిడ్జిని రేపు ప్రభుత్వం కూల్చిపోతా ఉంది. ఇదేంటి బ్రిడ్జిని కూల్చడం ఏంటో అనుకుంటున్నారా? ఇది అభివృద్ధి పనుల్లో భాగమే. ఇది అరండల్పేట, బ్రాడిపేట ఈ రెండు ప్రధాన కూడళ్ళ నుంచి వన్ టౌన్కి రావాలన్నా, వన్ టౌన్ నుంచి బ్రాడిపేట లేదా అరండల్పేట వెళ్ళాలన్నా ప్రధానమైన ఓవర్ బ్రిడ్జ్ అన్నమాట. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఆధునీకరించేందుకు ఈ బ్రిడ్జి స్థానంలో కొత్త బ్రిడ్జి నిర్మించబోతా ఉంది. దాదాపు వంద కోట్ల ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ నుంచి ఎంతో కాలం నుంచి పెండింగ్లో ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే గుంటూరు నగర ప్రజలకి మేజర్ ట్రాఫిక్ సమస్యలు సాల్వ్ అయినట్టే. వన్ టౌన్కి టూ టౌన్కి వెళ్ళడానికి ఉన్న ఏకైక బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జి రెండు లైన్లు ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది. ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతా ఉన్నాయి. దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు. ఇప్పటి వరకు ఈ ప్రాజెక్టు కింద ఆ గ్రౌండ్ వర్క్ జరిగింది. రేపు ఈ బ్రిడ్జిని కూలగొట్టి దీని స్థానంలో నాలుగు లైన్ల బ్రిడ్జి కంప్లీట్ చేయబోతా ఉంది. ఈ సందర్భంగా గుంటూరు ట్రాఫిక్ పోలీసులు పూర్తి స్థాయిలో ఈ ట్రాఫిక్ సమస్యలను ఉత్పన్నం కాకుండా డైవర్షన్ ఏర్పాటు చేశారు. రేపు ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిని కూల్చిపోతున్నారు కాబట్టి ఇక నుంచి అటువైపు వెహికల్స్ వెళ్ళడానికి వీల్లేదు. సో దీనికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని గుంటూరు అర్బన్ ఎస్పీ సతీష్ కుమార్ వివరించారు. ఆయన మాటలను విందామా?
గుంటూరు ప్రజలందరికీ నమస్కారం.
మరింత కాల్సం, let's go.
మన పాత శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కూల్చేసి నైన్త్ ఆగస్ట్ ఎల్లుండి నుంచి మన కొత్త శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని రిలేటెడ్గా కొన్ని డైవర్షన్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. So almost six important points identify చేయడం జరిగింది. అది ఇప్పుడు ప్రజలకి మనము ఆ పోలీస్ తరపు నుంచి చెప్తున్నాము. సో ఫస్ట్ డైవర్షన్ పాయింట్, మనకి హెవీ వెహికల్స్, మనకి అమరావతి రోడ్డు నుంచి ఎంటీబీ సెంటర్ వెళ్తున్న హెవీ వెహికల్స్ అన్నింటినీ కూడా మనం inner ring road, Chillies point నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా పంపిస్తాము. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్. రెండవది ఏంటంటే మనకి కారు, ఆటోస్, టూ వీలర్స్ అన్నీ కూడా మన లాడ్జ్ సెంటర్ నుంచి టువర్డ్స్ ఎంటీబీ సెంటర్ వెళ్తున్నది అన్నీ కూడా ఇప్పుడు అరండల్పేట, పొట్టి శ్రీరాములు నగర్, డొంక రోడ్డు, మూడు వందల రోడ్డు ద్వారా పంపిస్తాము. లేకపోతే బ్రాడీపేట నుంచి కంకరకుంట ఫ్లైఓవర్ ద్వారా కూడా మనం పంపిస్తాము. ఇది సెకండ్ ఇంపార్టెంట్ డైవర్షన్. మూడవది డైవర్షన్ ఏంటంటే ఈ హెవీ వెహికల్స్ అంటే ఈ స్కూల్, కాలేజ్ బస్సెస్ అన్నీ కూడా ఎంటీబీ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వెళ్తున్నదన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన కంకరకుంట ఫ్లైఓవర్, రమేష్ హాస్పిటల్ ద్వారా కంకరకుంట ఫ్లైఓవర్ ద్వారానే వెళ్ళాలి. సో మనకి నాలుగవది ఇంపార్టెంట్ డైవర్షన్స్ ఈ కోబాల్పేట, కృష్ణానగర్, చంద్రమౌళి నగర్, బృందావన్ గార్డెన్స్, తర్వాత లక్ష్మీపురం, ఇదన్నీ మార్కెట్ ఏరియా ద్వారా వస్తున్న డైరెక్షన్ అన్నీ కూడా ఇప్పుడు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్డు ద్వారా కానీ, లేకపోతే బ్రాడీపేట ఎయిటీన్త్ లైన్ ద్వారా కానీ కంకరకుంట అండర్ పాస్ని యూజ్ చేస్తూ collector office road, Ramesh hospital ద్వారా వెళ్ళొచ్చు. తర్వాత మనకి ఐదవది ఇంపార్టెంట్ డైవర్షన్ ఏంటంటే పట్టాభిపురం నుంచి మన జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నదన్నీ కూడా మనకి Kankarakunta flyover, M T B centre, women's college, Pallavi theatre road ద్వారా మనం వెళ్ళొచ్చు. తర్వాత సిక్స్త్ ఇంపార్టెంట్ డైవర్షన్స్ ఏంటంటే, హెవీ వెహికల్స్ లాడ్జ్ సెంటర్ నుంచి ఎంటీబీ సెంటర్ వెళ్తున్న హెవీ వెహికల్స్ అన్నీ కూడా మనకి చిల్లీస్ ద్వారా, ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా బస్ స్టాండ్ వచ్చి, ఆటో నగర్ ద్వారా బస్ స్టాండ్కి మనం రావచ్చు. లేకపోతే కంకరకుంట ఫ్లైఓవర్ రూట్ని మనం వాడుకోవచ్చు. సో ఈ ఆ సిక్స్ ఇంపార్టెంట్ డైరెక్షన్స్ అందరూ కూడా ప్రజలకి చేరుకోవాలనే ఉద్దేశంతో పాటు ఈరోజు మనం ఈ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా మన ట్రాఫిక్ పోలీస్కి, గుంటూరు పోలీస్కి సపోర్ట్ ఇస్తూ ఈ శంకరకుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కన్స్ట్రక్షన్ని సక్సెస్ఫుల్ చేయాల్సింది.
ఎస్పీ గారు మాటలు విన్నారు కదా, శంకర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి మర్చిపోండి. ఇక ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యే వరకు అటువైపు వెళ్లకుండా పోలీసులు ఎక్స్ప్లెయిన్ చేసిన మార్గాలనే ఎంచుకొని అటువైపు వెళ్ళి మీ గమ్యస్థానాలకు త్వరగా చేరుకోండి. Thank you very much. Have a nice day.